హాయ్ అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Rama healthy recipes. ఈరోజు వీడియోలో రుచికి రుచి ఎంతో ఆరోగ్యమైన పచ్చడి చూపించిపోతున్నానండి. ఈ సీజన్లో అంత ఆరోగ్యాన్ని ఇచ్చేది ఇంకేం చెప్పండి, రాచి ఉసిరికాయలు. ఈ ఉసిరికాయ పచ్చడి చాలా బాగుంటుందండి. ఈ ఉసిరికాయలతో పాటుగా కొత్తిమీర పచ్చిమిర్చి కాంబినేషన్తో ఈ పచ్చడి చేస్తే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఉసిరికాయ పచ్చడి అంటే మనం కంప్లీట్గా ఉసిరికాయతో పెడతాం కదా, అలా కాకుండా ఉసిరికాయని తొక్కు చేసి దాంతోపాటు కొత్తిమీర పచ్చిమిర్చి కలిపి పచ్చడి చేస్తున్నానండి. కొత్తిమీర కలపడం వల్ల ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. దాంతోపాటుగా చాలా ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది కదా. ఇంత రుచిగా టేస్టీగా ఉండే పచ్చడి ఎలా చేయాలో చూద్దామా? ముందుగా రాచి ఉసిరికాయలు తీసుకుంటున్నానండి. కేజీ కాయలు తీసుకుంటున్నాను. ఈ కేజీ కాయల్ని ఉసిరికాయల్ని బాగా కడుక్కొని రెండుసార్లు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత కన్నాల ప్లేట్లోకి తీసుకొని ఈ ప్రతి కాయని బాగా క్లాత్తోని బాగా తుడుచుకోవాలండి. పొడిగాను తుడుచుకొని ఫ్యాన్ కింద ఒక గంట సేపు బాగా ఆరాలి. ఎక్కడా తడన్నది ఉండకూడదు. బాగా ఆరిన తర్వాత ఒక మూకుడులోని కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెం చాలండి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఉసిరికాయలన్నీ వేసేసి బాగా సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో బాగా కలిపేసి ఒకసారి మూత పెట్టుకుంటేనండి ఈజీగా ఒక 10 మినిట్స్లో మెత్తగా అయిపోతాయి కాయలు. అప్పుడు మనం ముక్కలు చేసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది. అలా కాకుండా పచ్చికాయల్ని ముక్కలు కట్ చేసి నేను ఎప్పుడూ పెట్టేదాన్ని. అలాగైతే టైం బాగా పట్టేస్తుంది కదా, కేజీ కాయలు కట్ చేయాలంటే కొంచెం బాగా టైం పట్టేస్తుంది. అలా కాకుండా ఇలా చేసుకోవడం వల్ల చాలా ఈజీగా ముక్కలు చేసుకోవచ్చు. తర్వాత వేస్టేజ్ కూడా ఉండదు. గింజలకి ఎక్కువ ఉండిపోతుంటుంది కదా మనం కట్ చేసుకుంటున్నప్పుడు. ఇలాగైతే మనం పూర్తిగా కాయంతా ఈజీగా వలిచేసుకోవచ్చు అనమాట. చూసారా, చల్లారిన తర్వాత చక్కగా మనం కాయలన్నీ అలా వలిచేసుకోవచ్చు. వలుచుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. మొత్తంగా కాయలన్నీ ఇలాగే నీట్గా ఒలిచిపెట్టుకోవాలి. ఒలిచిపెట్టుకుంటే చూసారా ముక్కలన్నీ రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిలోని పచ్చడి పెట్టుకుందాం. దీంట్లోని పసుపు, ఇంగువ, పసుపు ఒక 2 స్పూన్స్, ఇంగువ 2 స్పూన్స్ వేస్తున్నానండి. వేసేసి బాగా కలిపి మిక్సీ చేసుకోవాలి. దీంట్లో సాల్ట్ వేయకూడదండి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఇప్పుడు మిక్సీలో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. కచ్చపచ్చగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. చూసారా అలాగొస్తుంది కదా. దాన్ని ఇలాగ మొత్తం ముక్కలన్నిటినీ ఇలా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకుంటే ఇగో ముద్దంతా రెడీ అవుతుంది కదా. ఈ ముద్దని ఇప్పుడు మనం బాగా నొక్కి పెట్టుకొని బాగా చేత్తోని నొక్కి పెట్టాలి. అలా నొక్కి పెట్టి మూత పెట్టేసి వన్ నైట్ అంతా అలా ఉంచేయాలండి. ఒక రోజంతా మొత్తం అలా వదిలేయాలి. ఇప్పుడు పచ్చిమిర్చి తీసుకుందాము. కేజీ ఉసిరికాయలకి పావు కేజీ పచ్చిమిర్చి అయితే సరిపోతుందండి. పచ్చిమిర్చి కూడా బాగా కడుక్కొని పొడిగా ఆరపెట్టుకోవాలండి, తడి ఉన్నది ఉండకూడదు. కొత్తిమీర కూడా బాగా కడుక్కొని బాగా ఆరపెట్టుకోవాలి. చూసారా పొడిగా వచ్చింది కదా. కొత్తిమీర కూడా బాగా పొడిగా ఆరపెట్టుకోవాలండి. క్లాత్లో ఫ్యాన్ కింద పెట్టుకుంటే తడి లేకుండా బాగా ఆరిపోతుంది. బాగా ఆరిన కొత్తిమీర పచ్చిమిర్చి రెడీగా ఉంది కదా. ఇప్పుడు మూకుడులో కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి కొత్తిమీర కలిపి బాగా మగ్గించుకోవాలి. కొత్తిమీర పచ్చిమిర్చి రెండు కూడా వేసేసుకుని దీంతో పాటుగా ఉప్పు ఒక పెద్ద 2 టేబుల్ స్పూన్స్ అండి ఉప్పు వేస్తున్నాను. ఉప్పు పసుపు వేసేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. ఇది పచ్చంతా పోయి బాగా మగ్గిన తర్వాతని ఇంకా కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఒక 10 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకొని కొంచెం బాగా ఎర్రగా వేగనివ్వాలి. చూడండి బాగా వేగిపోయింది, బాగా పచ్చంతా పోయింది కదా. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకున్న తర్వాత మనం ఉసిరికాయ తొక్కు చేసి పక్కన పెట్టుకున్నాం కదా, 1 డే అంతా ఉంచాం దీన్ని. ఇది చూసారా, అది బాగా అయ్యింది కదా. దీంతో ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కొత్తిమీర కలిపి దాంట్లో మరి కొంచెం సాల్ట్ కూడా వేసుకొని, సాల్ట్ మరి ఇంకో 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంచుమించు 4-5 పెద్ద టేబుల్ స్పూన్స్ పడుతుందండి సాల్ట్. సాల్ట్ వేసుకొని ఒక 2 టైమ్స్ వేయాలి. వేసిన తర్వాత దీని అంతటినీ బాగా కలుపుకొని మిక్సీ చేసుకోవాలి. బాగా కలపాలి. కలిపిన తర్వాత దీని అంతటిని ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకుని ముద్దగా చేసుకోవాలండి. ఈ కొత్తిమీరతో కలిపి చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది పచ్చడి. నేను లాస్ట్ ఇయర్ పచ్చడి కూడా ఇప్పటికి ఇంకా ఉన్నది. చూడండి అలా ముద్దగా తయారైంది కదా. దాన్ని అంతటిని ఒక ప్లేట్లో పెట్టుకొని మొత్తం ఉసిరికాయనంతటిని తొక్కంతటిని అలా ముద్దగా చేసుకోవాలి. ముద్దంతా రెడీ అయిపోయింది కదా. దీనికి ఇప్పుడు పోపు పెట్టుకోవాలండి. పొయ్యి మీద మూకుడు పెట్టుకొని ఇంచుమించు ఒక అర కేజీ నూనె పడుతుందండి. ఆయిల్ అంతా వేసేసుకొని ఆయిల్ అంతా వేసేస్తున్నాను. ఆయిల్ అంతా వేసుకున్న తర్వాతని ఆవాలు వేస్తున్నానండి. ఆవాలు తర్వాతని ఇంగువ 2-3 స్పూన్స్ ఇంగువ వేస్తున్నాను. ఇంగు కూడా వేసుకున్న తర్వాతని 3 స్పూన్స్ వేసాను. తర్వాతని ఎండుమిర్చి కొంచెం ముక్కలు పోపులో వేస్తున్నానండి, ఎండుమిరపకాయలు. ఇవన్నీ ఎర్రగా వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పచ్చడి ముద్దని అందులో పోపులో వేయాలండి. పోపులో వేసేసి చూడండి అలాగా పోపులో వేసేయాలి. నేను వెల్లుల్లిపాయలు వేయలేదు, మీకు కావాలంటే నచ్చితే వెల్లుల్లిపాయలు కూడా ఇందులో వేసుకోవచ్చు, వేసుకోండి బాగుంటుంది. నేను ఇందులో వేయట్లేదు. ఇప్పుడు అదంతా బాగా కలుపుకొని సిమ్లో పెట్టుకొని బాగా మగ్గనివ్వాలండి.
ఒక ఇంచుమించు ఒక ముప్పావు గంటలా పడుతుంది. సిమ్లో పెట్టుకొని చేస్తాం కదా. నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, నేను కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. మీకు రుచి చూసి పచ్చడి కావాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. కేజీ ఉసిరికాయలకి పావు కేజీ పచ్చిమిరపకాయల కారం చాలా కరెక్ట్గా సరిపోతుంది. ఉప్పు చూసుకొని మరి కొంచెం వేసుకోండి. ఈ పచ్చడిని మనం 10 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఇలా బాగా వేయించుకోవాలి ఎర్రగాను. చూసారా, అలా ఆయిల్ తేరుతుంది కదా. ఇంకొక 10 నిమిషాలు బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత చూడండి, అలా ఆ కలర్ వచ్చిన వరకు ఆయిల్ బాగా పచ్చడంతా బాగా అలా ఆయిల్ తేని వరకు బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడిని మనం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఒక ముద్ద కలుపుకొని తింటే ఆహా చాలా బాగుంటుందండి. ప్రతిరోజు మొదటి ముద్ద ఈ ఉసిరి తొక్కు పచ్చడి తింటే ఆరోగ్యానికి చాలా మంచిదని మన పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా. మీరు కూడా ఈ పచ్చడిని ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా హెల్దీ అయిన పచ్చడి అండి. ఈ పచ్చడి మనం గాజు సీసాలో నిల్వ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ పచ్చడిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల సంవత్సరం అంతా ఇదే కలర్లో ఇలాగే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ healthyrecipes కోసం Rama Healthy Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.